ఈరోజు యేసుక్రీస్తు మాటలు లెక్క చేస్తున్నారండి? ఈరోజు యేసుక్రీస్తుని గౌరవిస్తున్నారా అండి? నిజంగా యేసుక్రీస్తు బ్రతుకుకి భూమి మీద ఏ మనిషి అన్నా సరిపోతాడా అండి? అస్సలు సరిపోడండి. ఆయనతో పోల్చుకోవడానికి ఆయన పాద ధూళికి కూడా ఈ రోజు భూమి మీద ఉన్న ఏ నరుడు సరిపోడు. అయినా ఆయన మీద బురద జల్లుతున్నారు ఈరోజు కొంతమంది మూర్ఖులు. అయినా ఆయన గురించి తప్పుగా మాట్లాడుతున్నారు ఈరోజు కొంతమంది మూర్ఖులు. అయినా ఇదిగో సంఘాలలో జరిగే ప్రతి ఒక్క చిన్న కార్యక్రమాన్ని కూడా వీడియోలు తీసి పెట్టి హేళన చేస్తున్నారు ఈరోజు చాలామంది. భారతదేశ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి, భారతదేశ విలువలను పక్కన పెట్టి, చట్టాన్ని ఉల్లంఘించి ఎంతోమంది మూర్ఖులు మత కల్లోహాలు పుట్టించడానికి బైబుల్ని చేతపట్టుకుని, వారి గ్రంథం బైబుల్ కాకపోయినా, బైబుల్ని వారు నమ్మకపోయినా, బైబుల్లో ఉన్న మాటల్ని ఇదిగో తప్పుడు మాటలుగా చిత్రీకరించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు ఈరోజు భూమి మీద ఉన్న చాలామంది మత ఛాందసవాదులు. అందులో మన భారతదేశంలో మరీ ఎక్కువ. ప్రతి ఒక్కరూ బైబుల్ పట్టుకునే వాళ్ళే. ఏం తెలుసని బైబుల్ చెప్పండి ఎవరికైనా? ఏం అర్థమవుతుందని బైబిల్ చెప్పండి. ఒకనాడు బైబిల్ పట్టుకుని చదువుతున్నాడు, యెషయా గ్రంథం చదువుతున్నాడు నపుంసకుడు. చదువుతున్న ఆయన ఏం చెప్పాడో తెలుసా? నాకు ఒకడు త్రోవ చూపించకపోతే ఇది నాకు ఎలా అర్థమవుతుంది అని ఒక జ్ఞానిగా, ఒక అధికారిగా ఉన్న నపుంసకుడు ఇదిగో ఇది చదవాలి అంటే ఒకడు నాకు త్రోవ చూపించాలని చెప్పినప్పుడు ఈరోజు కొంతమంది మూర్ఖులు బయలుదేరి బైబుల్ని వాళ్ళకి నచ్చిన మార్గాల్లో చదివేస్తున్నారు. వాళ్ళకి నచ్చినట్టు చదివేసి బైబుల్లో ఉన్న మాటలు అందరికీ తెలియదు కదండి. అందరికీ అన్ని సందర్భాలు తెలియదు, అందరికీ అన్ని కాలాలు తెలియదు, అందరికీ ఎప్పుడు ఏ సందర్భంలో దేవుడు ఏ ఏ మాటలు రాయించాడో, ఏ సందర్భాలు ఎందుకు రాయించాడో చాలా మందికి ఈరోజు క్రైస్తవులకు తెలియదు. ఈ తెలియకపోవడాన్ని కొంతమంది ఏం చేసుకున్నారంటే క్యాష్ చేసుకుంటున్నారు, లేకపోతే వారి వైపు తిప్పుకోవడానికి కొంతమంది ప్రయత్నిస్తున్నారు దీన్ని. మనకున్న ఈరోజు క్రైస్తవులకి, క్రైస్తవ విశ్వాసాలకి ఉన్న అజ్ఞానాన్ని, బైబుల్ని పట్టించుకోని తనాన్ని, సమయం సందర్భం ఉండదండి. బైబిల్లో ఒక మాటను చూసుకుంటాడు, బైబిల్లో ఒక మాటను తీసుకుంటాడు. ఏంటి ఆ లోతు గారు, ఏంటి లోతు గారు తమ పిల్లలతో పోయారు అంతే. ఇది బైబుల్, ఇది బైబిల్లో రాయబడి ఉంది, ఇది తప్పు, దేవుడు ఇలా చెప్పాడు అని అబద్ధపు మాటలు ఈరోజు చాలా మంది మాట్లాడుతున్నారు. ఎవరో ఎవరో తప్పు చేస్తే అది దేవుడికి సంబంధం ఏముంటుంది చెప్పండి? భక్తులే తప్పు చేస్తే రాయించకుండా ఉండాలా? లేకపోతే వేరే పదాలు ఏమన్నా ఉపయోగించాలా? కొంతమంది మూర్ఖులు ఉపయోగిస్తారులేండి. చాలా తప్పులు చేసేసి, అన్ని తప్పులు చేసేసి చివరికి ఒక పదం ఉపయోగిస్తారు, అది అందరికీ తెలిసిన పదమే. చివరికి ఎందుకు నీ పాపం చేసావంటే ఏదో పదం ఉపయోగిస్తుంటారు. అలా దేవుడు నీలాగా ఉపయోగించేవాడు కాదు. తప్పు చేస్తే తప్పు అని చెప్తాడు. లోతు గారు తప్పు చేసినప్పుడు ఏమని చెప్పాడు? తప్పనే చెప్పాడు. ఆ భవిష్యత్తు కాలంలో మద్యం తాగొద్దని చెప్పాడు. ఆ తర్వాత యూదా తప్పు చేసిన అది తప్పనే. నోవాహు గారి సందర్భంలో కూడా ఎంతో భక్తుడు, ఎంతో కష్టపడినా సరే ఆయన తప్పు చేసినప్పుడు అది తప్పుగానే దేవుడు చెప్పాడు. బైబిల్లో ఏ భక్తుని మీరు చూసుకున్నా తప్పు చేసినప్పుడు తప్పుగా చెప్పాడు, వారిని శిక్షించాడు కూడా.
వాళ్ళ వంశాలను కూడా శిక్షించిన సందర్భాలు బైబిల్లో ఉంటాయి. ఇవన్నీ తెలుస్తాయండి? ఇవన్నీ తెలియదు మూర్ఖులకి. అలానే వినేవాళ్ళు కూడా ఏమండి, గొర్రెల ముందు గొర్రెలే కూర్చున్నట్టు నిజానికి క్రైస్తవులు అంటుంటారు, కానీ ఇలాంటి మాటలు వినే వాళ్ళు వీళ్ళ ముందు గొర్రెలు అంతే కదా. సమయం సందర్భం తెలియకుండా, దేవుడు వారిని ఏం చేశాడో ఎలా శిక్షించాడో తెలియకుండా మాట్లాడిన వారిని వినేసిన వారిని ఏమనాలి? గొర్రెలనే అనాలి కదండి. ఆలోచించండి. ఈరోజు ప్రతి ఒక్కరూ బైబిల్ పట్టుకుని యేసుక్రీస్తు గురించి, నిజంగా ఈ భూమి మీద ఏ మనుషుడికి లేని ఘనత, ఏ మనిషికి లేని గొప్పతనం యేసుక్రీస్తు వారికి వచ్చింది. అదే శకపురుషుడు, యుగ పురుషుడు, కాలానికి మధ్యవర్తి. నిజంగా సహించలేకపోతున్నారు, భరించలేకపోతున్నారండి, ఓర్వలేకపోతున్నారు ఆయన గొప్పతనాన్ని. అప్పుడప్పుడు మనం మాట్లాడుతూ పండ్లున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు, అవునా? పండ్లున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు. అలాగే ఈ భూమి మీద ఏ పనికి మాలిన వాడు గొప్పవాడు అవ్వాలన్నా ఎవరి గురించి మాట్లాడాలో తెలుసా? ఆ యేసుక్రీస్తు వారి మీద బురద చల్లడం అలవాటుగా చేసుకున్నారు.